తూర్పుగోదావరి జిల్లా anaparthi మండలం అనపర్తిలో శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంత్యుత్సవము సందర్భంగా స్వామి వివేకానంద విగ్రహానికి నివాళులర్పించిన anaparthi ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి anaparthi మండలం దుప్పలపూడి RVR ఫంక్షన్ హాల్లో స్వామి వివేకానంద జీవన సాఫల్య పురస్కార గ్రహీతలు సిబిఐ పూర్వపు జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ, అవనిగడ్డ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ శాసనసభ పూర్వ ఉపసభాపతి మండలి బుద్ధప్రసాద్, చిలకలూరి శ్రీ బాలాజీ దేవస్థానం ప్రధాన అర్చకులు సిఎస్ రంగరాజన్, ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల శాఖ సలహాదారు, బ్యారేజీల నిపుణులు నాగినేని కన్నయ్య నాయుడు, స్వామి వివేకానంద ఎక్సలెన్స్ అవార్డు గ్రహీత తిరుపతి గౌడియా సాంప్రదాయకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రాధా మనోహర్ దాస్ ప్రభుజీలను సత్కరించి అవార్డులు అందించి శుభాకాంక్షలు తెలిపిన anaparthi శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రాజమహేంద్రవరం శ్రీ రామకృష్ణ మఠం మరియు మిషన్ అధ్యక్షులు శ్రీమత్ స్వామి పరిజ్ఞానానందాజీ మహారాజ్. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, శ్రీ రామకృష్ణ సేవా సమితి సభ్యులు, అభిమానులు, విద్యార్థులు పాల్గొన్నారు.
స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, శ్రీ రామకృష్ణ మఠం రాజమహేంద్రవరం అధ్యక్షులు గౌరవనీయులు శ్రీమద్ స్వామి ప్రజ్ఞానందజీ మహారాజ్ వారికి, అలాగే ఇలాంటి చక్కటి సందేశం ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజపరిచిన పెద్దలు పూజ్యులు శ్రీ వివి లక్ష్మణ గారికి, వివి లక్ష్మణ గారు అంటే ఎవరికైనా జేజే లక్ష్మణ గారు అంటే తెలుసు. నిజంగా యువతకు ఒక మార్గదర్శనం చేస్తున్న గొప్ప వ్యక్తి వారు. వారికి ఈరోజు ఇక్కడ పురస్కార గ్రహీతలైన పెద్దలు తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత మనకు గుర్తొచ్చే దేవస్థానం చిలుకూరి బాలాజీ దేవస్థానం. దాని ప్రధాన కారకులు పెద్దలు పూజ్యులు శ్రీమాన్ సిఎస్ రంగరాజన్ గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ సలహాదారు, ఈ వేదిక మీద ఉన్న గొప్ప వాళ్ళలో గొప్పవాడు శ్రీ నాగినేని కన్నయ్య నాయుడు గారు. ఎందుకంటే మన తెలుగునాట మహోన్నతమైన ఇంజనీర్లు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, డాక్టర్ కెఎల్ రావు గారు.
అంత పూర్వం గోదావరి కృష్ణా డెల్టాకి కారణభూతుడు సర్ ఆర్థర్ కాటన్. వారి స్ఫూర్తితో ఈరోజు జలవనరుల రంగంలో తనదైన కృషి చేస్తున్న గొప్ప వ్యక్తి. ఇటీవల తుంగభద్ర డ్యాంకి కొట్టుకుపోతే, గేట్లు కొట్టుకుపోతే చాకచక్యంతో అమర్చిన గొప్ప వ్యక్తి శ్రీ నాగినేని కన్నయ్య గారు. అలాగే ఇక్కడ చాలా గొప్ప సందేశం అందించారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమాన్ రాధా మనోహర్ దాస్ ప్రభుజీ గారికి, ఇంకా వేదిక పెద్దలకు, వేదిక ముందు ఆసీనులైన పెద్దలకు, ప్రత్యేకించి పాత్రికేయులకు, యువతి యువకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నిజంగా నాకు ఈరోజు ఆనందదాయకంగా కాకుండా చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది. చాలా కాలం తర్వాత మళ్ళా వివేకానందుని స్ఫూర్తిని అందిపుచ్చుకున్నాను ఇక్కడ అని చెప్పన్న ఒక ఆనందం నాకు కలుగుతుందని చెప్పి మాత్రం మనం చేస్తాను. ఎందుకంటే నా జీవితాన్ని ప్రభావితం చేసిన వారు ఇద్దరు, ఒకరు మహాత్మా గాంధీ, మరొకరు వివేకానంద. వీరి సాహిత్యాన్ని చదివి దేశానికి ఏదైనా సేవ చేయాలని చెప్పి, మానవ జాతికి సేవ చేయాలని చెప్పి ఒక సంకల్పం కలగటానికి కారణభూతులు వారి ఇరువురు అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అయితే ఆ తర్వాత 1977 ఉప్పెన తుఫాను వచ్చి మా దివిసీమలో 16 మంది చనిపోతే ఆ రోజున మరుభూమిగా మారిన దివిసీమని మళ్ళీ దివిసీమగా చేయడంలో ప్రధానమైన పాత్ర వహించింది రామకృష్ణ మిషన్. దాదాపు 1100 ఇళ్ళు వారు అక్కడ నిర్మాణం చేయడం జరిగింది, షెల్టర్లు నిర్మాణం చేయడం జరిగింది. ఆ రకంగా 3 సంవత్సరాల పాటు నేను రామకృష్ణ పరమహంస స్వామీజీలతో సన్నిహితంగా కలిసి పనిచేసే అవకాశం కూడా నాకు కలిగింది. అయితే మా అదృష్టం ఏంటంటే రామకృష్ణ పరమహంస బోధనని స్వామి వివేకానంద ఏ విధంగా ప్రపంచానికి తెలియజెప్పారో, అదేవిధంగా స్వామి వివేకానందుడి బోధనని ప్రపంచానికి తెలియజెప్పిన మహానుభావుడు స్వామి రంగనాథానంద. వారి యొక్క ప్రత్యక్ష ప్రసంగాన్ని, అలాగే దివిసీమ ఒప్పందంలో వారితో కలిసి పనిచేసే అవకాశాన్ని కూడా కలిగాను ఆ రోజున. ఆ రకంగా రామకృష్ణ మిషన్తో, అలాగే మా విజయవాడలో ఉన్న రామకృష్ణ సేవా సమితి బాపిరాజు గారు వారు నిర్వహిస్తుండే వారితో కూడా సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి. అలాగే అన్ని రంగాల్లో కూడా దిగజారిపోయాయి. సేవ అన్నది వారి మాటల్లో తప్ప చేతల్లో కనిపించని పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళా అన్ని రంగాలకి మన పునరుజ్జీవనం చెందాలన్నా, భారత జాతి పునరుజ్జీవనం చెందాలన్నా మళ్ళా మార్గం ఎవరంటే వివేకానందుడు తప్ప వేరే కాదని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఆ స్వామి వివేకానందుడి బోధనల్ని మళ్ళా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆ బోధనకు అనుగుణంగా జాతి యొక్క పునర్జీవనానికి మనం నాంది పలకాలి. ఆ పెద్దలు సాధించిన స్వరాజ్యాన్ని సురాజ్యంగా తీర్చిదిద్దుకోవడానికి బాధ్యత వహించాలి. ఆ బాధ్యత వహించవలసిన అందరూ కూడా ఇక్కడ ఉన్న యువతి యువకులు. అంచేత మీరందరూ కూడా నేను మరోసారి మనం చేసిందంటే స్వామి వివేకానంద యొక్క సమగ్ర సాహిత్యాన్ని అధ్యయనం చేయండి, దాని నుంచి స్ఫూర్తిని పొందండి, తద్వారా జాతికి మార్గదర్శిగా నిలవండి అని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన రామకృష్ణ సేవా సమితి anaparthi వారికి, అధ్యక్షుడికి, కార్యనిర్వాహకులకి అందరికీ కూడా పేరు పేరున కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మిత్రులు శ్రీ రామకృష్ణారెడ్డి గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
నమస్కారం. ఈరోజు రామకృష్ణ సేవా సమితి anaparthi వారి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంత్యోత్సవం 2025 పురస్కార ప్రదానోత్సవ సభకి అధ్యక్షత వహించిన సమితి అధ్యక్షులు పెద్దలు పడాల సుబ్బారెడ్డి గారికి, కార్యక్రమ మార్గదర్శకులు స్వామి ప్రజ్ఞానంద మహారాజు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మరి సిబిఐ పూర్వ ఉన్నతాధికారి గౌరవనీయులు శ్రీ వివి లక్ష్మణ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పురస్కార గ్రహీతలుగా ఉన్న పెద్దలు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు, అవనిగడ్డ శాసనసభ్యులు, అదేవిధంగా చిలుకూరు బాలాజీ దేవస్థానం ప్రధాన అర్చకులు పెద్దలు శ్రీ రంగరాజన్ గారు, ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల శాఖ సలహాదారులు, అదేవిధంగా నీటిపారుదల రంగానికి సంబంధించి ప్రధానమంత్రి గారి సలహాదారులు శ్రీ నాగినేని కన్నయ్యనాయుడు గారు, అదేవిధంగా ఈరోజు స్వామి వివేకానంద ఎక్సలెన్స్ అవార్డు గ్రహీత శ్రీమాన్ రాధా మనోహర్ దాస్ ప్రభుజీ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న పెద్దలు రామలింగారెడ్డి గారు, అమ్మిరెడ్డి గారు, ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ శ్రీ ప్రసాద్ గారు, వేదిక పైన ఉన్న రామకృష్ణ సేవా సమితి కార్యవర్గ సభ్యులకు, వేదిక ముందున్న ఆహ్వానితులకు, media మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
చాలా సంతోషం. గత 23 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో స్వామి వివేకానంద భావజాలాన్ని ప్రజలకు పరిచయం చేయాలి, ప్రజలకు తెలియచెప్పాలి, వారిలో చైతన్యం తీసుకురావాలి ఈ ప్రాంతంలో అని ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ రామకృష్ణ సేవా సమితి anaparthi శాఖ కార్యవర్గం అంతా అకుంఠిత దీక్షతో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా అనేక మంది వివిధ రంగాల్లో నిష్ణాతుల్ని, ప్రతిభావంతుల్ని తీసుకొచ్చి వారికి పురస్కారాలు ఇవ్వడం, వారి మార్గదర్శకత్వంలో ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు కావాలని వారి వంతు వారు కృషి చేయడం చాలా అభినందనీయం. సాధారణంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అంటే చాలా వ్యయ ప్రయాసతో కూడుకున్న పరిస్థితి. అటువంటి పరిస్థితిలో సాధారణంగా జరిగేది విరాళాలు సేకరించడం, దాతలపైన ఆధారపడి కార్యక్రమాలు నిర్వహించడం అనేది సర్వసాధారణంగా మనం చూసే విషయం. వాటికి భిన్నంగా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఏకైక ఎజెండా వివేకానంద భావజాలాన్ని వ్యాప్తి చెందించాలనే లక్ష్యంతో మాత్రమే ఈ కార్యక్రమాలు నిర్వహించడం అనేది సర్వదా అభినందనీయమని ఈ సందర్భంగా ప్రసాద్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఈ వేదిక పైన అతిరథ మహారథులు అంతా ఉన్నారు. ముఖ్య అందరి గురించి పరిచయం అవసరం లేని వ్యక్తులంతా ఈ వేదిక పైన ఉన్నారు. ముఖ్యంగా లక్ష్మీనారాయణ గారి గురించి ఎవరికీ పరిచయం చేయాల్సిన అవసరం లేదు. వారి పని విధానం కానీ, వారి నిజాయితీ కానీ, వారు సిబిఐలో పనిచేసిన విధానం కానీ, ఒక రెండవ పక్కన సాహితీ ప్రక్రియలో కూడా వారు అత్యున్నతమైన ప్రతిభని కనపరిచే మహోన్నతమైన వ్యక్తి. ఈరోజు ఇక్కడ ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి పాల్గొనడం అనేది చాలా ఆనందదాయకం. మరొక వ్యక్తి మండలి బుద్ధప్రసాద్ గారు. నాకు అత్యంత అభిమానించే వ్యక్తుల్లో బుద్ధప్రసాద్ గారు ఒకరు. వారి కుటుంబ నేపథ్యం చూస్తే వారి తండ్రి గారి దగ్గర నుంచి వారు అటు రాజకీయ రంగంలో ఇటు సాహితీ రంగంలో ఒక విలువలను నెలకొల్పుతూ, అదేవిధంగా మరి ప్రపంచ తెలుగు మహాసభల్ని అంకురార్పణ ఆ రోజు వారి తండ్రి గారు చేస్తే దాన్ని నిర్విరామంగా కొనసాగిస్తూ ఇవాళ సాహితీ రంగానికి అత్యద్భుతమైన కృషి చేస్తూ, మరోపక్క రాజకీయ రంగంలో వారి వంతు పాత్ర వారు పోషిస్తూ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్న బుద్ధప్రసాద్ గారు ఇవాళ వేదిక మీద ఉండడం, అదేవిధంగా రంగరాజన్ గారి గురించి ఇప్పుడే సుబ్బారెడ్డి గారు చెప్పారు.
మరి చిలుకూరు దేవస్థానం ఏ విధమైన ప్రసిద్ధిగాంచింది అనేది మనందరికీ తెలుసు. అన్నిటికన్నా ముఖ్యమైనది ఇవాళ కులమతాలకు అతీతంగా ఆధ్యాత్మికత ఉండాలని నిరూపించిన వ్యక్తి రంగరాజన్ గారు. ఒక దళితుడిని భుజాలపై ఎక్కించుకొని ఆలయ ప్రవేశం చేయించిన మహానుభావులు రంగరాజన్ గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా కన్నయ్యనాయుడు గారి గురించి ఇటీవల కాలంలో కూడా మనం చూసాం. తుంగభద్రలో ప్రమాదం ఏర్పడినప్పుడు వారు చొరవ చూపించి ఆ సమస్యని అతి సున్నితంగా పరిష్కారం చేసి అతి తక్కువ రోజుల్లో పరిష్కారం చేసి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నీటిపారుదల శాఖ సలహాదారులుగా నియమితులవడం, అదేవిధంగా గతంలో ఎంతో కాలం నుంచి ప్రధానమంత్రి గారికి నీటిపారుదల రంగానికి సంబంధించి వారి సలహాదారులుగా ఉండడం కూడా జరుగుతూ ఉంది. అటువంటి మహోన్నతమైన వ్యక్తి వాళ్ళ ఈ వేదిక పంచుకోవడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. మరి మరోపక్క ఆధ్యాత్మికలో ఉన్నత శిఖరాలను చేరుకొని ఆధ్యాత్మికతకి ఒక ప్రతీకగా నిలిచిన రాధా మనోహర్ దాస్ ప్రభుజీ గారు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం మనందరికీ ఆనందదాయకం. ముఖ్యంగా ఇటువంటి వక్తలందరినీ తీసుకొచ్చి ఇటువంటి వారి సందేశాన్ని ఈ ప్రాంతంలో ప్రచారం చేయడం కోసం, ప్రభావితం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్న ప్రసాద్ గారు ఇటువంటి వ్యక్తులందరినీ ఒకే వేదిక మీద చేర్చడం అనేది చాలా సాహసోపేతమైన కార్యక్రమం. అటువంటి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా వారు తప్పనిసరిగా క్రమం తప్పకుండా నిర్వహించడం జరుగుతూ ఉంది. వారికి మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ స్వామి వివేకానంద భావజాలాన్ని ప్రతి ఒక్కరూ కూడా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇక్కడ యువత అనేక మంది ఉన్నారు. మరి వ్యక్తిత్వ వికాసం గురించి ఈరోజు మనం ఎన్నో విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నాం. ఎంతో మంది వ్యక్తిత్వ వికాస నిపుణులు ఇవాళ అదొక ప్రొఫెషన్ లాగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అసలు స్వామి వివేకానందని మించిన వ్యక్తిత్వ వికాస నిపుణులు ఎవరూ లేరు అనేది మనందరికీ తెలిసిన విషయం. వారు చెప్పిన విషయాన్ని ఒకసారి మనం గ్రహించినట్టయితే వారి బాటలో నడవడం కానీ, వారి ప్రసంగాన్ని మనం వినడం కానీ, చదవడం కానీ, తద్వారా మనం వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేసుకోవడంలో అవి ప్రముఖ పాత్ర పోషిస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆత్మవిశ్వాసం ఏ విధంగా ఉండాలి, ఆత్మవిశ్వాసమే మనిషికి బలం, అతి విశ్వాసం ఉండకూడదు అనేది వారు చెప్పడం ద్వారా యువత ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేది వారు ఆ రోజునే నిర్దేశించడం జరిగింది. వారు చికాగోలో ప్రసంగించిన ఒక ప్రసంగం చాలు ఒక మనిషి వ్యక్తిత్వం ఏ విధంగా నిర్మాణం చేసుకోవాలి, స్వీయ నిర్దేశకత్వంలో మనిషి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది వారు ఆనాడే చెప్పడం జరిగింది. స్వామి వివేకానంద గారు స్పృశించని రంగం లేదు. ప్రతి రంగం గురించి వారు స్పష్టంగా ఒక మార్గనిర్దేశకత్వం మనకు చేయడం జరిగింది. భరత జాతిని పునర్నిర్మాణం చేయడం కోసం, భరత జాతిని ముఖ్యంగా భారతీయ యువతని ప్రేరేపించడం కోసం వారు చేసిన కృషి అమోఘమైంది. అటువంటి కార్యక్రమాన్ని ఇవాళ వ్యాప్తి చెందించడం ద్వారా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్న రామకృష్ణ సేవా సమితి anaparthi శాఖకి మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ వేదిక పైన ఉన్న వారి ప్రసంగం వినడానికి మనందరం వచ్చాం. మన ప్రసంగాలతో ఎక్కువ సమయం వెచ్చించకుండా వారికి అవకాశం ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని నిర్వహించమని అధ్యక్షులు సుబ్బారెడ్డి గారికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు హృదయపూర్వకంగా రామకృష్ణ సేవా సమితి వారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
శ్రీ రామకృష్ణ సేవా సమితి anaparthi వారు ఈ రోజున వైభవపేతంగా వివేకానంద జయంతి ఉత్సవం. ఎందుకంటే ఈ దేశానికి ఒక జాతీయతా భావం తీసుకొచ్చిన మహాపురుషుడు స్వామి వివేకానంద. ఈ రోజున సమాజంలో అన్ని విలువలు కూడా దిగజారుతున్న పరిస్థితులు వచ్చాయి. ఈ పరిస్థితుల్లో మళ్ళా స్వామి వివేకానందే మనకు ఆధారం అన్న విషయం ఇవాళ యువత యువకులు, భారత ప్రజలు గుర్తించాల్సిన అవసరం. మళ్ళా తిరిగి ఒక భారతీయ పునరుజ్జీవనోద్యమానికి వివేకానందుని యొక్క ఆశయాలకు అనుగుణంగా మనం నడుం కట్టాల్సిన అవసరం ఉంది. ఇవాళ వివిధ రంగాల్లో దిగజారుతున్న విలువల్ని మళ్ళా మనం పెంచి పోషించే విధంగా ప్రయత్నం చేయాలన్నా, మన పెద్దలు సాధించిన స్వరాజ్యం స్వరాజ్యంగా మారాలన్నా కూడా దానికి వివేకానందుడి యొక్క బోధనలే మనకి ఒక దీపస్తంభంలాగా వెలుగులు ప్రసరిస్తూ మనం నడిపిస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నాను. ప్రత్యేకించి యువతి యువకులు వివేకానందుడి యొక్క సాహిత్యాన్ని అధ్యయనం చేసి తమ జీవితాల్ని సార్థకం చేసుకోవాలని చెప్పి మాత్రం కోరుతున్నాను. ఎందుకంటే ఇవాళ మనిషి ఆకాశంలో పక్షిలాగా ఎగురుతున్నాడు, సముద్రంలో చేపలాగా ఎగురుతున్నాడు, మనిషిలాగా భూ ప్రపంచం మాయాడుతున్నది మనకి సత్యం. మనిషిలోని మానవత్వాన్ని మేల్కొల్పడమే వివేకానందుడి యొక్క జీవిత లక్ష్యంగా వారు పనిచేయటం జరిగింది. మానవ సేవే మాధవ సేవ అని చెప్పి ప్రజల్ని సేవా దృక్పథం వైపు మళ్లించిన మహనీయుడు వివేకానంద. ఆయన ఆదర్శాలకు అనుగుణంగా మన జాతిని పునర్నిర్మాణం చేసుకోవాలి, జాతికి మార్గదర్శకులుగా యువత నిలవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈరోజు ఈ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన రామకృష్ణ సేవా సమితి anaparthi వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్కారం.
వివేకానందుని భావజాలాన్ని వ్యాప్తి చేయాలి, తద్వారా జాతిని ఔన్నత్యాన్ని పెంచాలి అనే ఒక ఏకైక లక్ష్యంతో ఇక్కడ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో గత 23 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు నిర్విరామంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి అనే ఏకైక లక్ష్యంతో ఇక్కడ రామకృష్ణ సేవా సమితి అద్భుతమైన కార్యక్రమాల్ని నిరంతరంగా నిర్వహించడం అనేది అసామాన్యమైన విషయం. అటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న రామకృష్ణ సేవా సమితి anaparthi శాఖ వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పురస్కార గ్రహీతలుగా పెద్దలందరూ పాల్గొన్నారు. వారందరి స్ఫూర్తిదాయకమైన ప్రసంగాలతో జాతిని ఉత్తేజపరిచి వివేకానందుని భావజాలాన్ని వ్యాప్తి చెందించడంలో వారి వంతు సహకారం వారు అందించారు. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.